ఓం శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు సందేశంలో బాబాగారి విధంగా చెప్తూ ఉన్నారండి, బిడ్డ, నువ్వు ఊహించని శుభవార్త నిన్ను చేరుతుంది, వెంటనే విను, ఆనందంతో పొంగిపోతావు తల్లి అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఇంకా బాబాగారు ఏం చెప్తున్నారంటే, బిడ్డ, నీకోసం ఒక అద్భుతమైన శుభవార్త రాబోతోందమ్మా. నీ సాయి చెప్పేది మౌనంగా విను, తప్పకుండా నువ్వు ఆనందిస్తావు. ప్రతి ఒక్కరి జీవితంలో కొన్ని వ్యతిరేకమైన సంఘటనలు జరుగుతాయి తల్లి. వాటిని నువ్వు తప్పకుండా ఎదుర్కొనే తీరాలి. మరి అవి ఎలా ఉంటాయి తండ్రి అని నన్ను అడుగుతున్నావా? సరే, చెబుతాను విను. కొందరికి ఆర్థిక సమస్యలు వస్తాయమ్మా, కొందరికి అనారోగ్య సమస్యలు, ఇంకొంతమందికి బంధువులతో స్నేహితులతో బంధంతో ఎడబాటు కూడా రావచ్చు. మరికొంతమందికి వారి పిల్లల వలన ప్రశాంతత లేకపోవచ్చు. ఇలా ఒక్కొక్కరి జీవితాల్లో ఏదో ఒక వ్యతిరేకమైన సంఘటనలు వస్తూనే ఉంటాయి. అది సహజమే బిడ్డ. ఏదో ఒక సమస్యను మనిషి అనుభవించాల్సిన సమయం ఒకటి ఉంటుంది. అది ఎప్పుడైనా ఏ సమయంలోనైనా నీ దగ్గరకు రావచ్చు. అలా రాగానే చాలామంది మానసిక ప్రశాంతతను కోల్పోతారు తల్లి. అలాంటి సమయాల్లోనే నువ్వు ధైర్యంగా నిలబడాలి. ఎందుకంటే ఇప్పుడు నీ దగ్గర ఉన్న సమస్యలు శాశ్వతంగా నీ దగ్గరే ఉండవు కదా. అతి త్వరలోనే అవి నిన్ను వదిలి వెళ్ళిపోతాయి. కాబట్టి ధైర్యంగా ఉండటం నేర్చుకో. నీ కోరికలన్నీ నేను తీరుస్తాను. ఇంకా నీ కష్ట సమయంలో నువ్వు ఎలా ఉండాలో చెప్పే బాధ్యత కూడా నాదే. ఎందుకంటే నేను నీ తండ్రిని కదా. నీ తండ్రి స్థానంలో నేనున్నప్పుడు నీకు మంచి దారే చూపించాలి కదా బిడ్డా. నువ్వు కోరుకున్నవి నీ దగ్గరకు వచ్చేలా నేను చేస్తాను తల్లి. నీకు వద్దు అని అనుకున్నవి నీ నుంచి వెళ్ళిపోయేలా చేస్తాను.
కానీ ఆ సమయం వచ్చే వరకు ధైర్యంగా నిలబడాలి. అలా కాకుండా కృంగిపోయి సమస్యను పెద్దది చేసుకోకమ్మా. నువ్వు కోరుకున్నది పొందే సమయం వచ్చేంత వరకు నువ్వు ఎంత ధైర్యంగా ఉంటావో అంతకన్నా ఎక్కువ రెట్లు నీకు ఆనందాన్నిస్తాను. ఇప్పుడు నీకున్న పరిస్థితులు నేను చెప్పినట్టే ఉన్నాయి కదా బిడ్డా. నువ్వు బాధపడకు. ఇవి మనుషులకు జరగడం సాధారణమే. నీకున్న పరిస్థితి అతి త్వరలోనే నీ నుంచి దూరంగా వెళ్ళిపోతోందమ్మా. వెంటనే నువ్వు ఊహించని శుభవార్త నీకు చేరుతుంది. నమ్మకంతో ఉండు. దేనినైనా ధైర్యంగా ఎదుర్కొని నిలబడు. నీ వ్యతిరేకమైన ఆలోచనలను పక్కన పెట్టు. వాటి వలన నీకు ఎలాంటి ప్రయోజనం లేదు. కాబట్టి మంచిగా ఆలోచించడం నేర్చుకో. మంచినే తలుస్తూ ఉండు. నీకు అంతా శుభం జరుగుతుంది. నీ కష్టకాలంలో ప్రశాంతంగా ఉండేందుకు ప్రయత్నించు. అది కొంచెం కష్టమే, కానీ ప్రయత్నిస్తూనే ఉండాలి బిడ్డ. అప్పుడే నీకు మంచి ఫలితం దొరుకుతుంది. నువ్వు కొంచెం ఓర్పు సహనంతో ఉంటే నీ జీవితం నీకు ఎన్నో విషయాలు నేర్పుతుంది. ఓర్పుతో ఉన్నవారు ఓడిపోరు తల్లి. సహనంతో ఉన్నవారికి సాధ్యం కానిదంటూ ఏదీ ఉండదు. ఈ రెండూ ఉన్నవారు జీవితంలో ఎన్నడూ ఓడిపోరు. అందుకే నీకు నేను పదే పదే చెబుతూ ఉన్నాను, ఓర్పుగా సహనంతో ఉండు అని. నిరాశగా ఉంటే ఓటమే ఎదురవుతుందమ్మా. నీ ఓటమిని చూసి కన్నీరు పెట్టకు. ఇలా చేయడం వల్ల నీ ఆరోగ్యం కూడా దెబ్బతింటుంది. దేనినైనా సరే ధైర్యంగా ఎదుర్కో. ఇక నువ్వు ఊహించని ఒక శుభవార్త నీకు అందిస్తాను. ఆ రోజు అతి త్వరలోనే రానుంది తల్లి. ఆ శుభవార్త వినగానే ఆనందంతో ఎగిరి గంతేస్తావు. నీ saimaatalu అర్థమయ్యాయి కదా. నీ అనవసరమైన ఆలోచనను బయట విసిరి పడేసేయ్. నీకు నేనున్నానమ్మా, ధైర్యంగా ఉండు. నీకోసం నేను పంపే శుభవార్త కోసం ఎదురు చూస్తూ ఉండు. నీ ఆశలను నేను ఎప్పుడూ వమ్ము చేయను. నేను చెప్పినట్టే చేస్తాను.
ధైర్యంగా ఉండు బిడ్డ అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఫ్రెండ్స్, ఈరోజు బాబాగారు తన బిడ్డలందరికీ పదే పదే చెప్తూ ఉన్నారు, మీ ఆశలను నేను వమ్ము చేయను, నేను మాట ఇస్తే మాట తప్పను, ప్రతి ఒక్కరికి ఒక మంచి భవిష్యత్తును నేను కల్పిస్తాను అని. అది కొంతమందికి కొంచెం త్వరగా రావచ్చు, మరి కొంతమందికి కొంచెం ఆలస్యం అవ్వచ్చు. కానీ బాబా గారిని నమ్మిన ప్రతి బిడ్డ కూడా వాళ్ళు కోరుకున్న దానికంటే ఎక్కువ రెట్లు ఆనందాన్ని పొందుతారు, ఎక్కువ రెట్లు సంతోషాన్ని పొందుతారు, వాళ్ళు కోరుకున్న భవిష్యత్తును వాళ్ళు పొందుతారండి. దీంట్లో ఎలాంటి సందేహం లేదు ఫ్రెండ్స్. అందుకే ప్రతి ఒక్కరూ బాబాగారు చెప్పినట్టు శ్రద్ధా సబూరితో ఉండటం నేర్చుకోండి. బాబాగారు అంటూ ఉన్నారు, అలా ఉండటం కొంచెం కష్టమే. మానవ మాత్రులమైన మనము ఎలాంటి కష్టం వచ్చినా సరే ధైర్యంగా ఉండటం అనేది కొంచెం కష్టతరమైన పని. కానీ అలవాటు చేసుకోవాలి. ధైర్యంగా ఉండాలి, సహనంగా ఉండాలి, శ్రద్ధ సబూరితో ఉండాలి. అప్పుడే మనం ఏ విధమైనటువంటి భవిష్యత్తు కోరుకుంటూ ఉన్నామో, ఎలాంటి జీవితం మనకు కావాలి అని అనుకుంటూ ఉన్నామో, అలాంటి జీవితానికంటే వంద రెట్లు మెరుగైన జీవితాన్ని మనం పొందగలం. మనం పొందేలా బాబాగారు ఆశీర్వదిస్తారు. దీంట్లో ఎలాంటి సందేహం లేదండి. బాబాగారి పైన పూర్తి విశ్వాసంతో నా తండ్రి నాకు అన్నీ చేస్తారు, నేను కోరుకున్న జీవితం నాకు వస్తుంది, తప్పకుండా నా భవిష్యత్తు మారుతుంది అని దృఢమైన విశ్వాసంతో ఉండండి. ప్రతి ఒక్కరికి మంచి జరుగుతుంది. ఇది సాక్షాత్తు ఆ సాయినాథుడు తన బిడ్డలకిస్తున్నటువంటి మాట అండి. బాబాగారు మాట ఇస్తే పొరపాటున కూడా తప్పరండి. ఆ తండ్రి చాలా స్పష్టంగా చెప్తూ ఉన్నారండి, బిడ్డలకు మంచి భవిష్యత్తును ప్రసాదించే బాధ్యత తల్లిదండ్రులది. అదేవిధంగా నా బిడ్డలైన మీకు ఒక మంచి జీవితాన్ని ఇచ్చే బాధ్యత నాదమ్మా. తప్పకుండా మీరు కోరుకున్న దానికంటే అద్భుతమైనటువంటి జీవితాన్ని మీకు నేను ప్రసాదిస్తాను. కొంచెం శ్రద్ధ సబూరితో ధైర్యంగా మీ జీవితాన్ని గడపటం మొదలు పెట్టండి. ధైర్యంగా ఉండండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరికి శుభం జరుగుతుందండి. ఆ తండ్రి ఆశీస్సులు ప్రతి బిడ్డ పైన సమానంగా ఉంటాయి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబా గారి సందేశం. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.